Bye. So Guees pu Marche GTi PM Ni thumbnails Pani mutui Build api mayor సిపిఎం బీడి కార్మికుల ఐక్యత బీడీ కార్మికులకు న్యాయంగా నాలుగు వేల పెన్షన్ వెంటనే పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థానిక సమస్యల పైన సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం జరుగుతుంది ప్రధానంగా ఈ జిల్లాలో సుమారుగా పిఎఫ్ అంగీకృతమై అట్లాగే పిఎఫ్ చేసుకున్నటువంటి నాన్ పిఎఫ్ వాళ్ళు మొదలుకుంటే సుమారు రెండు లక్షల మంది బీడీ కార్మికులు ఈ జిల్లాలో ఉన్నారు కానీ ఈ జిల్లాలో బీడీ కార్మికులకు సంబంధించినటువంటి కనీస ప్రాథమిక సౌకర్యాలు గానీ వాళ్లకు రావాల్సినటువంటి హక్కులు గానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు గానీ బీడీ కార్మికులకు ఏ ఒక్కటి అమలు కానటువంటి పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా చెప్పారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీడీ కార్మికురాలికి ఈడీ కార్మికుడికి మేము రెండు వేల ని నాలుగు వేలకు పెంచుతామని చెప్పి చెప్పారు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది ఇప్పటి వరకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచినటువంటి దాఖలాలు లేవు కనపడతలేవు ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీనిపైన స్పష్టమైనటువంటి వైఖరిని ఇంకా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది అందుకనే మా డిమాండ్ ఏమిటంటే మా మా అంతటా మేము అడుగుతున్నది కాదు మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ఏదైతుందో దాన్ని నిలబెట్టుకోండి తక్షణమే జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి బీడీ కార్మికులందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాదు రోజు బీడీ కార్మికులు వాళ్ళు చేసినటువంటి కష్టార్జితంలో సుమారు నెలకు ఒక వెయ్యి రూపాయల దాకా యాజమాన్యాలు వాళ్ళ దోపి వాళ్ళ శ్రమను దోపిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది శ్రమను కొల్లగొట్టేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని దోపిడి నుంచి అరికట్టాలని చెప్పేసి కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక శాఖ అధికారికి ఆదేశాలు జారీ చేయండి మొత్తం బీడీ టేకేదారులని అట్లాగే యూనియన్లను అన్నింటిని కూడా పిలిచి ఈ బీడీ కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన చర్చలు జరపండి చర్చలు జరిపి సత్వర పరిష్కారం పరిష్కారానికి చర్యలు చూపెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే బీడీ కార్మికులకు సంబంధించినటువంటి ఈ కార్మికులే కాదు ఈ రోజు ఈఎస్ఐ హాస్పిటల్ అనేటువంటిది అది తెరుచుకోవడానికి కానీ దాన్ని పూర్తి చేయడానికి కానీ పాలకులు నోచుకోవట్లేదు ప్రతి ఎన్నికల సందర్భంలో సిరిసిల్ల ఈఎస్ఐ హాస్పిటల్ అనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలకి ఎన్నికల వాగ్దానాలకి వస్తుంది కానీ ఈఎస్ఐ హాస్పిటల్ ఎప్పుడు ప్రారంభిస్తారనేటువంటిది మాత్రం చెప్పట్లేదు ఒకవైపున పవర్లూమ్ కార్మికులు రకరకాల కార్మికులు ఈ జిల్లాలో ఉన్నారు వాళ్ళందరి యొక్క సమస్యలు పరిష్కారం కావాలంటే వైద్య సమస్యలు పరిష్కారం కావాలంటే ఈఎస్ఐ హాస్పిటల్ ఒకటే శరణ్యం దాని జోలి పెట్టినటువంటి పరిస్థితి లేదు అందుకనే బీడీ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కరించేంత వరకు సిపిఎం పార్టీ బీడీ కార్మికులకు అండగా నిలబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాడు అట్లాగే ఈ జిల్లాలో సుమారుగా మనందరికీ తెలుసు ఈ జిల్లాలో సుమారు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది ఇండ్ల స్థలాలకు నోచుకునేటువంటి నిరుపేదలు ఉన్నారు వీళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో గవర్నమెంట్ చెప్పింది ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం ఇచ్చి ఇండ్లు కట్టుకోవడానికి రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో చెప్పింది ఈ ఆరు గ్యారంటీలలో అదొక గ్యారెంటీగా ప్రభుత్వం ప్రకటించిన ప్రభుత్వ అధికారులు సెలెక్ట్ చేసే దానికి బదులుగా ఇందిరమ్మ కమిటీల పేరు మీద వేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని సెలెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది ఈ రోజు ఈ జిల్లాలో సుమారు ముప్పై ఐదు వేల మందికి గాను నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఏడు వేల మందికే ఇండ్లు ఇస్తానంటే ఈ రోజు ముప్పై ఐదు వేల మంది ఉంటే ఇంకా మీరు సుమారు ఇరవై ఐదు వేలకు పై చిలుకు మందికి ఎప్పుడు ఇండ్లు ఇస్తారో తేల్చి చెప్పినటువంటి పరిస్థితి లేదు మరి మీరు చెప్పినట్టు మాట ఏమిటంటే ఏ పేదవాడికి ఇల్లు లేకుండా ఉండటానికి వీలు లేదని చెప్పి చెప్పారు మరి రెండు సంవత్సరాలు గడుస్తుంది ఎందుకని ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తున్నాం అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి ఇసుక కొరత ఏర్పడతా ఉంది ఈ ఇసుక ఇసుక కొరత అనేటువంటిది ఇక్కడ వీళ్ళందరూ సృష్టిస్తున్నటువంటి కొరత తప్ప మరొకటి కాదు ప్రభుత్వమే ఇసుకను పూర్తిగా సప్లై చేయాల్సిన దాని స్థానంలో ఇసుక కొరతను సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకనే ఇసుకే కానీ దానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా ప్రభుత్వం అట్లాగే మొత్తం డబల్ బెడ్రూమ్ ఇక్కడ కేసీఆర్ నగర్ లో డబల్ బెడ్రూమ్ కట్టిల్ మరికొన్ని చోట్ల డబల్ బెడ్రూమ్ కట్టిల్ వాటికి సంబంధించినటువంటి సౌకర్యాలు లేవు ఈ రోజు కేసీఆర్ నగర్ లోనైతే అయితే పన్నెండు వందల మంది కేసీఆర్ నగర్ లో ఉంటున్నారు వాళ్ళందరికీ గూడు చూపెట్టినట్టుగా కనపడుతుంది కానీ వాళ్ళకు కూడు దొరికేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు ఉపాధి లేదు వాళ్ళకి సుమారు పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరం ఉపాధి కోసం రావాల్సి వస్తా ఉంది వాళ్ళకి సరైనటువంటి రోడ్ల సౌకర్యం లేదు వాళ్ళకి సరైనటువంటి కరెంట్ సౌకర్యం లేదు సరైనటువంటి వాటర్ సౌకర్యం లేదు ఏ రకమైనటువంటి సౌకర్యం లేదు బస్సు సౌకర్యం కూడా లేదు అట్లాగే వైద్య సౌకర్యం కూడా లేదు వాళ్ళ పిల్లల చదువుల సౌకర్యం కూడా లేదు మీకు ఎన్ని మీరు పోయి అక్కడ ఉండండి అంటే వాళ్ళు పోయి ఉంటే వాళ్ళ బతుకులు ఇట్లా దిగజార్చబడి ఇంత ఇబ్బందికరంగా నానా దుర్బల జీవితాన్ని గడుపుతా ఉంటే ఈ పాలకులు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే ఈ జిల్లాలో ఇంకా అనేక పేదల సమస్యలు ప్రత్యేకించి రైతాంగానికి సంబంధించినటువంటి యూరియా కొరత ఏర్పడి ఎక్కడికైనా రైతాంగం అంతా కూడా ఇక్కడికి వస్తా ఉంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎంపీగా ఉండి కేంద్ర మంత్రి మాట్లాడే అట్లాగే ఇంకో మంత్రి మాట్లాడుతున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారు మాట పాకిస్తాన్ నుంచో అక్కడ చైనా నుంచో ఆపరేషన్ సింధు వల్ల యూరియా రావట్లేదు అని అంటున్నారు అసలు యూరియాకు చైనాకు యూరియాకు కి ఏంటి సంబంధం యూరియా ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం ఎందుకు కేంద్ర ప్రభుత్వం యూరియా ఇవ్వట్లేదు రైతాంగాన్ని ఎందుకు ఆదుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని మాత్రం ఏమాత్రం చెప్పనటువంటి పరిస్థితి కూడా ఉంది అందుకని జిల్లాలో మొత్తం స్థానికంగా పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యల్ని ఈ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని వచ్చాం ఈ రోజు రాజకీయాలకు అతీతంగా కలెక్టర్ గారు పారదర్శకంగా వ్యవహరిస్తారనేటువంటి ఆశాభావం తోటి మేము అందుకనే సిపిఎం నాయకులు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను తీసుకొని వచ్చినప్పుడు కలెక్టర్ గారు పారదర్శకంగా స్పందించాలి ప్రజా సమస్యల ఎడల ఆయన చొరవ చూపాలి అదేవిధంగా ఎక్కడ సమస్యలు తమ పరిధిలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించాలి తమ పరిధిలో లేనటువంటి అన్ని విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటది అట్లా చేయని ఎడలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గతంలో అనేక సార్లు కలెక్టరేట్ల ముందు ధారణ చేశాం భవిష్యత్తులో కూడా కూడా మేము ప్రజా ఉద్యమాలు ఎన్నిక ఈ రోజు బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వచ్చేంత వరకు బీడీ కార్మికులకు వెంట ఈ ఎర్ర జెండా సిపిఎం పార్టీ ఉంటది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం బీడీ కార్మికులు కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతా ఉన్నారు ఇవి ఈ విషయాన్ని వీళ్ళు పట్టించుకోవట్లేదు జిల్లాలో ఒక బలమైనటువంటి సంఖ్యలో ఉన్నటువంటి కార్మిక వర్గం బీడీ కార్మికులు అత్యధిక మంది మహిళలు ఉన్నారు వీళ్ళందరి యొక్క సమస్యలు కాకుండా ఇంకేం సమస్య పరిష్కరిస్తారు పాలకులు అనేటువంటిది కూడా మనం ఆలోచించాల్సి ఈ ఆరు గ్యారంటీలలో ఆడవాళ్ళను బస్ ఎక్కి ఇచ్చే గ్యారెంటీ తప్ప మిగతా ఐదు గ్యారెంటీలన్నీ కూడా అసంపూర్ణంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది గృహ జ్యోతి అమలు కావట్లేదు ఎక్కడ మనం చూస్తే మిగతా పథకాలన్నీ కూడా అసంపూర్ణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అందుకని జిల్లాలో మీరు లబ్ధిదారుల వివరాలన్నీ కూడా బహిరంగ చర్చకు రావాలి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం బహిరంగ చర్చకు రావాలి మీరు ఇస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు సిరిసిల్ల జిల్లాలో ఎంత మందికి లబ్ధి చేకూర్చినాయి అసలు అర్హులైనటువంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎంతమంది దరి చేరిందో చెప్పండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం